వింగ్ గోల్డ్ ట్రస్ట్ ఎడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ దగ్గర కోనబడను అమ్మా వంద కాపీ జిరాక్స్ అమ్మ ఇంతకు ముందు వీని ఎక్కడైనా చూసావా అమ్మా లేదు సార్ ఆయనకి ఏంటి ప్రాబ్లం ఎందుకు కనిపించకుండా పోయారు మతి స్థితితో లేకుండా తిరుగుతున్నాడు అమ్మా ఉదయానే ఫోన్ చేసి నువ్వు లేంది బతికలేని అన్నాడు ఏంటల్లి దీన్ని అందరూ చూసేటట్టుగా నీ కొట్లో ఒకటి పెట్టమంటావా ఏనకి ఇక్కడేం పని బాయ్ డాడీ సార్ ఈ ఫోటోలో ఉన్న ఇలాగే లేరు ఆయన అలాగే ఉన్నాడు కదా ఏంటిది సార్ తెలియజేయాల్సిన నంబర్ అని నా నెంబర్ రాశారు నీ వల్లే కదా వాడికి మతి స్థిమితం పోయింది వాడికి తెలియదు తెలీదు సారే చేస్తున్నట్టున్నారు యో వాళ్లకేయో నాకు తెలియదమ్మా సుబ్రహ్మణ్యం మంచివాడే వాడి స్నేహితుడు మంచివాడు కాదే అదే కేడి కేశవ అనేవాడు వాడిని పాడు చేస్తున్నాడు నువ్వు గనక వాళ్ళిద్దరినీ విడదీయగలిగావే అనుకో మా వాడు చక్కగా బాగుపడతాడు ఈ పనిని గనక నువ్వు చేస్తే నేనే మీ నాన్న దగ్గరకొచ్చి మీ పెళ్లి విషయం మాట్లాడతాను మీ నాన్న ఫోన్ నెంబర్ ఇవ్వమ్మా పనేమి లేదని నవ్వుతూ చెప్తున్నావే నేను నమ్మి మా అమ్మాయిని ఎలా ఇస్తాను సార్ నా మీద మీకు నమ్మకం లేకపోతే సార్ కానీ మీ అమ్మాయి మీద నాకు ఎంతో నమ్మకం ఉంది నన్ను ఎలాగైనా కాపాడగలదు అని నువ్వే అంటావు నీకు అసలు సిగ్గుందా నువ్వు రాజకీయ నాయకుడు అవుతావని మా పాప చెప్పింది చెప్పేశావా అవును సార్ రాజకీయాలకు దిగబోతున్నాను ఆ తర్వాత చూడండి మీ అమ్మాయిని మహారాణిలా చూసుకుంటాను నాకు ఈ కాలు ఎందువల్ల పోయిందో తెలుసా చెప్పండి మామయ్య తెలుసుకుంటాను రాజకీయంలో అపోజిషన్ వాళ్ళు నరికేశారు నువ్వు ఎవడ చుట్టైతే చప్పట్లు కొడుతూ తిరుగుతున్నావో వాడే నరికేశాడు వాడి దగ్గరకు చేరొద్దు రాజకీయాల్లో తిరగొద్దని నేను నేను శాసించను వచ్చే ఎలక్షన్స్లో నువ్వు గెలిచి వస్తేనే మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాను వాడు నీ కాళ్లు కూడా నరికేయొచ్చు దాని గురించి నేనేం భయపడను దీని పేరు మాత్రమే పాప కాదు ఇది ఎప్పటికీ నాకు పాపే అదిగో అది చిన్నప్పుడు రాసిన గీతల్ని కూడా అలాగే ఉంచానంటే అర్థం చేసుకో ఏంటి వేయించడానికి డబ్బులు లేక ఎలా చెప్తున్నాడు మంచి సెంటిమెంట్ సార్ ఒక విషయం గుర్తుపెట్టుకో నువ్వు ఎలక్షన్స్ లో గెలిచి వస్తేనే ఇంట్లో అడుగు పెట్టగలవు బాగుంది సార్ విభూతి సుబ్రహ్మణ్యం ఈ ఇంట్లో కాళ్ళు పెడతాడా లేక రాజకీయాల్లో కాళ్ళు విరగొట్టుకుంటాడా వేచి చూద్దాం సార్ అక్క మన ఎమ్మెల్యేని కలిసి వచ్చి నీకు ఫోన్ చేస్తున్నాను నీ పేరు చెప్పగానే తప్పకుండా సీట్ అన్నారు నీకు ఇరవై మూడవ వార్డు నీకు ఇరవై నాలుగు వార్డు కావాలా ఏ మోహాలు చూడండి ఒక ఫుల్ బాటిల్ ఒకేసారి లాగించి స్టడీగా ఉంటే రాజకీయాలకు రావచ్చు అనుకుంటున్నారా చప్పట్లు కొట్టే మీకు చప్పట్లు కొట్టించుకోవాలని ఆశ మీరు చైన్లు గురించి వేయమన్నప్పుడే డౌట్ వచ్చిందిరా మీరే చెప్పారు కదా గురువు గారు రాజకీయాలకు యువత రావాలి యువత రావాలి అని అవన్నీ మైక్ లో చెప్తాం కానీ అలా చెయ్యం లేని వాళ్ళు ఎలక్షన్స్ లో నిలబడకూడదు బయటపడరా అయితే మీ కప్పిన శాలువ తిరిగి చెయ్యండి తెచ్చారు సార్ ఓ పని చేయండి ఇద్దరిని విడగొట్టడానికి ఓ మంచి సందర్భం ఒకరికి సీట్ ఇస్తామని చెప్పండి వాళ్ళే కొట్టుకు చేస్తారు ఓ రాయి విసిరి చూద్దాం లేదంటే ఇద్దరు కలిసి ఏదో కిరికిరి చేస్తారు మనం ఎప్పుడు ఖాళీగా ఉండకూడదు ఏదో ఒక గొడవ రేపి బిజీగా ఉండాలంటాం సరే పిలు ఎన్ని రోజులని వాళ్ళకి ఏజెంట్ పని చేస్తాంరా రా మనమే ఇండిపెండెంట్ గా నిలబడదాం రే హని సుబ్రహ్మణ్యం లోపలికి రండి రా సార్ పిలుస్తున్నారు రారా గురువు గారు ఏమన్నారు అయ్యా శాలు అండి పర్లేదు చాలా థ్యాంక్స్ అండి మీరిద్దరూ నా కోసం ఎంత శ్రమ పడ్డారో ఆలోచించాను రా బుర్ర ఖరాబ్ అయిపోయింది ఏదో ఒకటి చేయాలనిపిస్తోంది కానీ ఇద్దరికి చేయడం మాత్రం కుదరదు ఒకరికి కౌన్సిలర్ సీట్ ఇస్తాను అది ఎవరికి కావాలో మీరే డిసైడ్ చేసుకోండి సార్ నాకు తెలిసి హానికంటే విభూతి సుబ్రహ్మణ్యానికి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంది లేదండి నాకంటే హనీకే ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ వాడికే ఇచ్చేయండి హనీ గురువు గారు ఒక్క ఫోన్ చేసుకోవచ్చా అయ్యప్ప రేపు ఏ టైం బాగుందో కొంచెం చూసి చెప్తావా ఎలక్షన్స్కి నామినేషన్స్ వేయాలి అవునవును సుబ్రహ్మణ్యం నిలబడుతున్నాడు వాడితో పాటు నేను కూడా నిలబడుతున్నాను మాకొకటి సీట్ ఇచ్చేది ఏంటి మేమే ఇండిపెండెంట్గా నిలబడుతున్నాం పది గంటల ముప్పై నిమిషాలకి మంచి సమయం అంటే నువ్వు ఒక్కడిగా నిలబడరా రే సుబ్రహ్మణ్యం వీళ్ళు మనల్ని విడదీయడానికి ప్రయత్నం చేస్తున్నారు సీటు కోసం నోటు కోసమో మా స్నేహం అమ్ముడుపోదు స్వతంత్ర అభ్యర్థులుగా నెగ్గి చూపిస్తాం రే పోదాం రే నేను ఒక కొట్టు పార్టీకి అపోజిషన్ వాడివి ఇకపై మేమే నీకు అపోజిషన్ పార్టీ ఓన్లీ ట్రైలర్ ఏమా మెయిన్ పిక్చర్ ఇంకా చూడలేదుగా చూద్దు వస్తా చూడలేదు చూద్దాం వాళ్ళేదో మామూలుగా శాల్వా తీసుకొని పోతుంటే వాళ్ళని తిరిగి రమ్మని చెప్పావు టమాటోలతోనో కోడిగుడ్లతోనో మొహాన కొట్టుంటే సహించుండేవాడిని నన్ను ఒక పెద్ద జీరోను చేసి గోడ మీద పిడకలు కొట్టినట్టు మాటలతో మొహాన టపాటప్ప కొట్టెళ్ళారు కదరా నాకు ఇవన్నీ అవసరమారా సార్ మీరేం కంగారు పడకండి వాళ్ళు ఎలక్షన్లో నిలబడడం కుదరదు మనల్ని లెక్క చేయకుండా వెళ్ళారుగా వాళ్ళే లెక్కల్లో ఉండరు అవును తమరో పెద్ద మేధావి మీరు పెద్ద రాజకీయవేత్తలనా మీరు కలర్ పోస్టర్స్ అంటించారు చేయలేదండి మరి వాళ్ళకి వాళ్ళే కొట్టించుకుని అంటున్నారండి మీ డబ్బులతో మీరు పోస్టర్లు అంటించుకుని ఉంటే బాగుండేదిరా వాళ్ళు నాకంటే ముదురులా ఉన్నారే మీరేం కంగారు పడకండి సార్ వాళ్ళకి సరైన పంచి నేను ఇస్తా మన ఊరి జనాలకి మన ఇద్దరు ఫేసులు బాగా ఫెమిలియర్ అవుతాయా అంతకంటే గొప్పగా రీచ్ అవుతాం ఆట పాటలతో మనం నామినేషన్ వేస్తాం పక్కూరు నుంచి జనాన్ని పిలిపించారండి డబ్బులు సెటిల్ చేయలేక చెప్పు దెబ్బలు తిన్నారు రే నేనే మీకు ఓటు తలుచుకోలేదు బయట వాడు ఎవడరా మీకు ఓటేస్తాడు పెద్ద ఊపుకుంటే వెళ్ళి నామినేషన్స్ వచ్చాడు ఇటు చూడు నేను చెప్పినట్టు వినలేదు ఆ వర్షిని నీకు ఇచ్చి చేయదు అని చెప్తా వెళ్ళి వాపస్ తీసుకో పో ఎలక్షన్లో నిలబడద్దు అని చెప్పినా నిలబడ్డలో అర్థం ఏంటి చెప్పు నేను ఎవరికి బానేసను కాదని అర్థం నువ్వు ఎలక్షన్లో నిలబడ్డానికి మా నాన్న ఒప్పుకోవడం లేదు విత్డ్రా అయిపో అవన్నీ కుదరవు

టెంపింగా యా సూపర్ ఆగిరా అంటే ఆకునే వెళ్ళిపోతావా చెప్తే మాట విన్న ఓ ఫోన్లో ఆడదు కదా అని ఊరుకున్నట్టు ఊరు ఇచ్చిపోతున్నామేంటి ఏంటి కొట్టానంటే అంతే మేమంతా నికార్స్ నికార్సైనా రౌడీలంతా తెలుసు కదా కర్ర కింద పడైపోయాయి పడైపోయాయి కింద

నీ కాళ్ళ మీద పడాలా ఏమన్నా ఏమన్నా నీకు నేను మర్యాద ఇవ్వాలంటావా ఇంతకు మించి నేను ఓపిక పట్టలేను మేమంతా ఎంత రెగ్యులర్ రౌడీలో చూపిస్తాను ఇక సార్ నేను కాదు ఈ అమ్మాయి చాలా మంది గమనించాలి ఉన్నారు నీ పేరు ఇక్కడ ఉందిరా ఇరవై నాలుగు ఎక్కడా హనుమాన్ కేశవ శివ కేశవ ఇందులో హనీ కేసో ఇరెలేంటి నామినేషన్స్ను పరిశీలించేటప్పుడు రావాలని మీకు తెలియదా స్థానిక ఎన్నికలకు సంబంధించిన నిబంధనలు మీరు చదివి చూడలేదా ప్రొటెక్షన్ ఆఫ్ సివిల్ రైట్స్ ప్రకారం జైలుకు వెళ్ళి సో ఎలక్షన్స్ లో ఆరు సంవత్సరాల వరకు నిలబడకూడని పరిస్థితిలో మీరు ఇది మాత్రమే కాకుండా వార్డు ప్రకారం సర్వే చేసిన లిస్టులో మీ పేరు గానీ మీ అడ్రస్ గానీ ఎందులోనూ లేవు సో ఈ కారణంగా మీరు వేసిన ఆ నామినేషన్ చేశారు అన్నిటికీ కారణం రేహని నేను ఎలక్షన్ లో నుంచోండ్రా ఈసారి కొద్దిలేరా

ఓవర్ యాక్టింగ్ మీ ఫేస్ కి సూట్ అవ్వలేదురా కరెక్ట్గా కనిపెట్టేసింది అలాగా నిర్ణయం చేశారా మనకు లేదని చెప్పడానికి మనం శంఖం గుర్తు కావాలని అడిగాం కదా ఇప్పుడు ఎస్ఆర్ సుబ్రహ్మణ్యం ఉమా ఉమాసుబ్రహ్మణ్యం కేడి సుబ్రహ్మణ్యం వీళ్ళందరూ కూడా శంఖం గుర్తే కావాలని అడిగారట రే ఇప్పుడు ఏం రాలో నిర్ణయిస్తారులేరా విభూతి సుబ్రహ్మణ్యానికే శంఖం గుర్తుంది మొట్టమొదటిగా మనం ఓటు అడగబోతున్నాం సెంటిమెంట్ గా ఒక మంచి చోటు నుంచి ప్రారంభిద్దాం ప్రియమైన సహోదరులారా మిమ్మల్ని ఓటు అడగడానికి ఇదిగో నేను మీ ముందుకొచ్చాం మీరు తాగడానికి ఏ విధమైన లోటు లేకుండా చల్లని బీర్లను సంతోషంగా తాగేలాగా అన్ని ఏర్పాట్లు చేశాం మీరు చేయాల్సిందల్లా శంఖం గుర్తుపై ఓటు వేయండి మన్రోలోని మాట చెప్పుకోరా అన్నయ్యా ఎలక్షన్లో మీరిచ్చిన ఓటలని ఏమయ్యా గొప్పగా చేస్తామంటూ కోతలెన్న కోసారు చేతలకు వచ్చేసరికి చిట్టికిలబడ్డారు ఇదే తొలత చేస్తామంటూ కోతలెన్ను పోతారు చేతలకు వచ్చేసరికి చతికి పడ్డారు వాళ్ళు నెలకి సరిపడా కిరాణా సామాన్లు ఇస్తున్నారంట వాళ్ళు ఆరు నెలల కిరాణా సామాన్లు కొనిచ్చిన గెలుపు మన సుబ్రహ్మణ్యం ధర సూపర్ రా నువ్వు అదంతా ఇది నా కాలు ఓ ఓకే జయించాక ఈ కాలు తీసుకొచ్చి నెత్తి మీద పడతాయి ఇంట్లో మొత్తం ఇరవై ఐదు ఓట్లు ఏం ఆలోచించుకున్నా తప్ప నేను కాలు మీద పడతాం అయ్యా అచ్చు మీరు మా తాతయ్యలాగే ఉన్నారయ్యా మాకే ఓటేయండి అయ్యా సపరేట్ చెప్పాలి కాలు మీద పడే సంగ కుర్తికి ఓటేయాలి గుర్తుంచుకోండి నేను కాలం నేను ఏయ్ ఓయ్ సంగ ముట్కిని పోడు పాయి బాబు అందరి ఓట్లే మనరా మీరు కాలం మీద పట్టుకొని మంచి బาระ చేద్దాం ఓటు ఓటు గుర్తుకే ఎస్ఐ ఓటు సంగ కుర్తికి ఓటేయాలి సంగ కుర్తికి ఇది ఇరవై మూడో వార్డు మీదేమో ఇరవై నాలుగో వార్డు ఇక్కడకు వచ్చి ఓట్లు అడుగుతారేంటి మీరు ఇది మీ వార్డు కాదు కదయ్యా ఏంటి మా వార్డు కాదా ఎలా చిన్న పిల్లల కాళ్ళ మీద కూడా పడమన్నావు కదరా వార్డు కూడా తెలుసుకోకుండా ఓట్లు అడుగుతున్నారు ఏంటని అలా మాట్లాడతారు మీ వార్డుకొచ్చి మేము సపోర్ట్ చేస్తున్నట్టే మీరు మా వార్డుకొచ్చి సపోర్ట్ చేయరా ఏంటి ఇవన్నీ సర్వసాధారణ శంఖం గుర్తికేయండి గుర్తి మర్చిపోకండి మీద గొంతుల పూర్తలు వచ్చేసి రేపు కదరు హారతిస్తే డబ్బులు ఇస్తామని తెలిసి చిన్న పిల్లలు తినే కంచాలతో సహా హారతి పెంచేస్తున్నారా ఈ పెద్దోళ్ళు చూడరా మనం గెలుస్తాం కదా తీసుకోండి ఒక ఛాన్స్ ఇస్తే మంచి పనులు చేస్తాంలే మీ ఇంటి పిల్లల్లాగా చెప్పినట్టు వింటాంలే ఇంటికే సరుకులు ఇస్తాం మీరు కొనలా ఆధార్ కార్డు తోటి లింకులే పెట్టవులే పడ్డారు మన ఫ్రెండ్స్ ఊరెళ్ళారు కదా వాళ్ళని రప్పిద్దామా వాళ్ళు వస్తారా వాళ్ళు రాను పోను ఖర్చులు కానీ మనం పెడదాం ఖర్చు పెట్టడానికే ప్లాన్ అయ్యండ్రా రా కౌన్సిలర్ అవుతాను లేదు కన్ఫర్మ్ గా ముస్టోడ్ అవుతాను గాజులున్నాయి కదా రోడ్డు

మా మన శంఖం గుర్తుకి ప్రజల్లో మంచి గుర్తింపు లభించిందిరా ఈ జోరు చూస్తుంటే తొంభై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం మనమే గెలుస్తామేమో అనిపిస్తుందా ఎంత కష్టపడ్డాం ఇంటింటికి వెళ్ళి మనం ఓట్లు అడిగాము అవును కానీ ప్రజలకి ఇదొక్కటే చాలదరా ఏదో ఒకటి జరగాలి ప్రజల్లో సింపతి క్రియేట్ అవ్వాలిరా అప్పుడే రా అయ్యో పాపం ఓట్లేస్తారు ఉదాహరణకి మనలో ఎవరైనా చనిపోయారనుకో చాలే కదా

ఓటుకు పోతుకు తీసుకొస్తాడంటే ఇదేంట్రా పెళ్లి మండపానికి తీసుకొచ్చాడు ఇక్కడికెందుకు తీసుకొచ్చారా ఒరే వీళ్ళ పేపర్ లో అలా మార్కులు వేసుకొని చూసాను నేను ఏం మార్కులు వేసాను అయ్యే వచ్చాయిగా అప్పుడు ఎలా టెన్త్ లో ఫెయిల్ అయ్యావు నేను వేసి చూసినప్పుడు ఫెయిల్ అనేగా వచ్చింది నువ్వు జవాబులు రాసినా ఫెయిల్ అయ్యేవాడి ఇప్పుడు కూడా అంతేనా చీచి ఈసారి నాలుగు వేల ఐదు వందల ఓట్లు కన్ఫామ్ రా ఇరవై మూడు వార్డులో మొత్తం ఉన్నదే మూడు వేల ఐదు వందల ఓట్లు రా వాట్స్ గోయింగ్ గోయింగ్ ఏంటి గోయిందా మొత్తం అందరిని నాకొచ్చారు రా రిజల్ట్ ఇక్కడే తెలిసిపోయిందిరే ఏ మనమే నక్గుతున్నాం రా ఏముంది తొంభై ఐదులో ఆరు మైనస్ ఓట్లు రెండు ఓట్లగా దగ్గేయి ఆ రేయ్ ఇప్పుడు పెట్ట కట్టాలి కానీ బీట కొట్టకూడదు ఓడిపోతామంటున్నారు హాయ్ బుద్దిలేడి జెండా బుద్ధినేడు జంతు నువ్వు చూస్తూ ఉండు ఖచ్చితంగా మనమే గెలుస్తాం చంపేస్తున్నారే చంపేస్తున్నారేరా ఆరిపోయే దీపానికి వెళ్తురెంపు అన్నట్టు మీరెందుకు అనవసరంగా తొందరపడుతున్నారు రోజు నాకు చాలా సంతోషంగా రేపు ఊళ్ళో దృష్టి మన పోస్టర్ వైపే ఉంటుందిరా రేపు ఓట్ల లెక్కింపు పెట్టుకుని ముందుగానే గెలిచినట్టు పోస్టర్లు కుట్టించుకున్న మహానుభావుడు నువ్వు పడుకోకుండా ఉండడానికి మెడిటేషన్ నేర్పిస్తాను రా తొందరగా లేచి రారా రెండు చేతులు తిన్నగా ఇలా చాచి కళ్ళు మూసి ఊపిరి బిగబెట్టి మన దృష్టిని కేంద్రీకరించి నేను చెప్పినట్లు నువ్వు మెడిటేషన్ చేస్తే ఎవడు గెలవడానికి నేను ఎందుకు రా మెడిటేషన్ చేయాలి వాడు చెప్పినట్టు చేయరా మెడిటేషన్ మొదలు పెట్టగానే అన్ని నిజాలు కళ్ళ ముందు కనిపిస్తున్నాయి మనం ఓడిపోయినట్టు అస్తమానం ఇలా మాట్లాడుతూ ఉన్నావు చంపేస్తాను నిన్ను నమస్కారం నేను కౌన్సిలర్ విభూతి సుబ్రహ్మణ్యాన్ని హలో ఏమైంది ఏమైందా హారతి పళ్ళని సిద్ధం చేయి మేము విజయంతో వస్తాం నాన్న బాగా టెన్షన్ గా ఉన్నారు నేను బాగా నవ్వుతూ హ్యాపీగా ఉన్నాను ఇదిగో రిజల్ట్స్ పంగనామాలో కనిపిస్తున్నాయి చూడు రే ఎందుకు వెళ్ళాలి నెగిటివ్ గా మాట్లాడుతున్నా అన్ని రౌండ్ లోనూ అధికార పార్టీలో లీడింగ్ లో ఉన్నారు భయపడకండి రా మనకు కావాల్సింది హండ్రెడ్ పర్సెంట్ కాదు పాస్ మార్క్స్ ఏంట్రా ఇలా కాదు తీసావు లేకపోతే ఏంట్రా ఎప్పుడైనా రూలింగ్ పార్టీ కాకుండా అపోజిషన్ పార్టీ గెలవడం చూసావా పురుషోత్తం గడికి డిపాజిట్ కూడా రాదు మనకి డిపాజిట్ వస్తుంది గెలిచామా ఓడామా ముఖ్యం కాదురా ఎంత శాతం ఓటింగ్ పోల్ అయింది ముఖ్యం ఓడిపోతే మా మావగారికి ఏం చెప్పాలరా ఓడిపోయానని చెప్పు నగలని తాకుట్టు పెట్టి డబ్బులు ఇచ్చారా పోరా చాలా మందికి దిక్కు లేక పార్టీలు అమ్మేసుకున్నారు నాగలంటే మార్చవరా పదిహేనవ వార్డులో అధికార పార్టీ అభ్యర్థి రామ సత్యనారాయణ పన్నెండు వందల ఓట్ల మెజార్టీతో గెలుపొందారు ఆయన సమీప ప్రత్యర్థి స్వతంత్ర అభ్యర్థి అయిన వీరనాయుడిని ఓడించారు ఇరవై మూడవ వార్డులో అధికార పార్టీ అభ్యర్థి టివి సుబ్బారావు మూడు వేల నాలుగు వందల డెబ్బై ఓట్ల మెజార్టీతో గెలుపొందారు ఆయన సమీప ప్రత్యర్థి స్వతంత్ర అభ్యర్థి అయిన విభుతి సుబ్రహ్మణ్యాన్ని ఓడించారు సామెతలు చెప్పి అపశకనంగా మాట్లాడుకు నా కొడుకు తప్పకుండా గెలుస్తాడు మీరు ఓడిపోతారని నాకు ముందుగానే తెలుసు అసలే వాడు నగలబోయి ఏడుతుంటే చంపేస్తాను రోయ్ రే ఇప్పుడు మనం రాయల్ గా గెలవకపోయినా మనకు కావాల్సింది రాయల్ ఛాలెంజ్ ఓడిపోయే ఛాలెంజ్ ఏంటి ఏం చెప్పారా ఏయ్ దేశంలో పాతికేళ్ల నుంచి అనుభవం ఉన్న వాళ్ళే చాలా మంది ఓడిపోతున్నారు మనం నిన్నగాక మొన్న వచ్చాం ఎలా గెలుస్తాం రా ఏ నోట్లో వచ్చారా అది దయచేసి అది మాత్రం చెప్పకండి నేనేదో కాస్త తేడాతో ఓడిపోయానని సంతృప్తి పడతాను నన్ను అలా బతకనివ్వండి రే అందరూ నన్ను చూసి వెట్టకారంగా ఒక నవ్వు నవ్వండి ఇంట్లో తిండి పెట్టారు ఓడిపోవడం వల్ల పాప Hei! తిరిగే వాళ్ళంతా స్నేహితులు కాదురా కలిసి కట్టుగా తనులు తినేవాళ్ళు నిజమైన స్నేహితులు ఒక వన్ అవర్ మనం కుమ్మేసి ఉంటారు ఎప్పుడు నాకు ఫేమస్ అవ్వాలంటే ఒళ్ళంతా పంచర్ అవ్వాల్సిందేగా ఏయ్ ఏంట్రా పాపని లవ్ చేస్తున్నంత మాత్రాన పాప బొమ్మ నుంచి అడ్డీలు దొరికింది కదా ఎవరా ఇది నీ కాలరేనేమో చూడు ఏంటా వెతుకులాట నీ కాలర్ నా కళలో ఇరుక్కుంది ఎవరా బాబు ఎలక్షన్ లో నిలబడి ఓడిపోయింది కొంచెం నా వీపుతారా కొట్టానంటే ఆ గుంపులో నాకు ఒకడు బాగా చిక్కాడు రా వాడి చెయ్యి నా నోటికి చక్కగా దొరికింది కోరికడు కొరుకు వాడి నరాలన్ని చెరుకు ముక్కల కొరికేశాను వాడి చేతి నేర నేను చూడగలిగాను మొహాన్ని సరిగ్గా చూడలేకపోయాను నువ్వే అంత రాక్షసంగా ఎలా బుద్ధి అయిందిరా నీకు అది కాదు మావా ఆ చెయ్యి బాగా రక్త కొరలు అనిపించిందా అందుకే ఒక చుర్రు జుర్రేసాను వీడంట రా టార్జాన్ లా వస్తున్నాడు హోట్లెకి వెబ్ల మోసం జరిగింది రా నే అవుతెలరా నే కన్బెట్టేసన్ రా ఏమన్నావరా మనం గెల్చాం అయితే 39 ఓట్లు వస్తే 30 ఓట్లని రాసియా తిచ్చారా అబ్బ 39 ఓట్లు వచ్చాయ్ ను ఇంకా భత్య అవనవరా 39 ఓట్ల అయ్యో అంకికతరా లెక్కలు చెప్పు చెప్పు మీరు ఎన్నికల్లో నిలబడతానన్నప్పుడు నేను ఎంతగానో సంతోషించానురా ఓట్ల కోసం వీధి వీధి తిరిగి మనది కాని వారిలో కూడా ఓట్లు అడుక్కున్నాం చిన్నపిల్లల కాళ్ళ మీద పడి నన్ను ఓట్లు అడగమన్నారు నేను అడిగాను కానీ ముప్పై తొమ్మిది ఓట్ల కోసం పెట్టెలు ఎత్తుకుపోతారు అని రాత్రి అంతా నన్ను నిద్రపోనివ్వకుండా మెడిటేషన్ టాచర్ పెట్టారు కదరా దాన్ని మాత్రం నేను తట్టుకోలేకపోతున్నాను రా అది కూడా పర్వాలేదురా వదలరా ముప్పై తొమ్మిది ఓట్ల కోసం మమ్మల్ని గెలిపించిన ప్రజలకి పాదాభివందనాలు అని పోస్టర్లు కొట్టించి అవి రిజల్ట్స్ రాకుండానే అతికించమన్నారు కదరా రే మిమ్మల్ని దేవుడు కూడా చెప్పిచ్చిండురా రేయ్ పోనీలేరా నెక్స్ట్ ఎలక్షన్లో చూద్దాం రేయ్ ఈసారి ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్లు ప్రకటిస్తే ప్రకటిస్తే